హాయ్ అండి. మేము నల్గొండకి ఉరుసుగుట్టకు షాపింగ్ కోసం వెళ్ళామండి. ఇక్కడ ముస్లిం దేవుడు గుట్ట పైన వెలిసి ఉంటాడు. ప్రతి సంవత్సరం ఇక్కడ జాతర అనేది జ జరుగుతూ ఉంటుంది. దీన్ని ఉరుసు జాతర అంటారు. ప్రతి సంవత్సరం మేము వెళ్ళి వస్తూ ఉంటాము. ప్రతి ఇయర్ ఇక్కడ ఉరుసు జాతర ఉరుసు జాతర అనేది ప్రఖ్యాతిగాంచింది. ప్రతి సంవత్సరం గంధం ఊరేగింపు అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ షాపింగ్ అనేది ప్రతి ఒక్కటి ఉంటుందండి. ప్రతి ఒక్కటి డ్రెస్సెస్తో పా పాటు ఇంకా మిఠాయి ఉంటుందండి. ఇంకా గ్లాసెస్ ఉంటాయి, ఇంకా విగ్రహాలు ఉంటాయి, ఇంకా బ్యాగ్స్, చెప్పులు, ఇంకా అనేకమైనటువంటి వస్తువులు ఉంటాయండి. ప్రతి ఒక్కటి, ఒక్కటి లేకుండా అన్ని వస్తువులు దొరుకుతాయండి ఇక్కడ. మనకు కావాల్సిన ప్రతి వస్తువు కూడా తక్కువ ధరలో దొరుకుతుందండి. మన నల్గొండ జిల్లా వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూసి ఉంటే ఉర్సుకి వెళ్ళి రండి ఒకసారి. మీకు కావాల్సిన వస్తువులన్నీ తెచ్చుకోండి. ఈ వీడియో అనేది కేవలం నల్గొండ వాళ్ళ కోసమే కాదు, ప్రతి ఒక్కరూ నల్గొండ యొక్క ఈ ఉర్సు ఉన్నతిని గురించి తెలుసుకోవడం కోసం మరియు ఇక్కడ ఉన్న షాపింగ్ మరియు ఇక్కడ ఏ విధంగా అమ్ముతున్నారని చూపించడం కోసం ఈ వీడియో చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతుందండి. ప్రతి సంవత్సరం కూడా ఏది లేదనకుండా ప్రతి ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుంది. ఖచ్చితంగా నల్గొండ దగ్గర ఉన్న వారు ఎవరైనా సరే ఉరుసుకు వెళ్ళిరండి. Two two weeks or three weeks అవుతుంది. ఇంకా చాలా బాగా రన్ అవుతుందండి ఉర్సు. నా మేమైతే ఫోర్ టు ఫైవ్ ఆ టైంలో వెళ్ళాము. అప్పటికి స్టాల్స్ ఓపెన్స్ ఉన్నాయి. మేము అన్నీ చూసుకొని మాకు కావాల్సినవి తీసుకొని వచ్చామండి. మీకు కావాల్సింది ఏమైనా తీసుకోవాలనుకుంటే మీరు కూడా వచ్చి తీసుకోండి. ఇక్కడ చాలా బాగుందండి వాతావరణం. మన లేడీస్కి షాపింగ్ అంటే చాలా ఇష్టం కాబట్టి మనకు కావాల్సిన ప్రతి వస్తువు అనేది ఇక్కడ దొరుకుతుందండి. డెకరేషన్ ఐటెం కానివ్వండి, ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, ఇంకా గ్లాసెస్, ఇంటికి కావాల్సిన ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుందండి. ప్రతిదీ. ఇంకా నైట్ టైంలోనండి, నైట్ టైంలో చూడాలి, ఫుల్గా మెరిసిపోతుంది అండి. నేను నైట్ టైంలో రాలేదండి, కొన్ని కారణాల రీత్యా ఈవినింగ్ టైంలో వచ్చాను. కానీ వీడియో వీడియోలో ఖచ్చితంగా మీకు చూపించాలనుకుంటున్నాను ఈ వస్ ఇక్కడ ఏమేమి ఉంటాయని. ఇప్పుడు చూసేటువంటి ద్వారం అనేది మెట్ల మార్గం అండి. మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళి దేవుని దర్శించుకుంటారు. నేను పక్క సైడ్ మళ్ళేసి షాపింగ్ వైపు వెళ్ళిపోతున్నాను. ప్రతిదీ ఉంటుందండి. ఇయర్ రింగ్స్ నాకైతే చాలా ఇష్టం అండి ఇయర్ రింగ్స్ అంటే. ఇయర్ రింగ్స్ నేనైతే ఇయర్ రింగ్స్ కోసమే పోతాను. ఇయర్ రింగ్స్, పిల్లలకు కావాల్సిన టాయ్స్, ఇంకా ఇంకేమంటే గాజులు, ఇంకా ఇంకా గ్లాసెస్ అండి, గ్లాసెస్ ప్రతి ఒక్కటి ఉంటుందండి ఇక్కడ. బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ అండి, ముఖ్యంగా హ్యాండ్ బ్యాగ్స్ ప్రతి ఒక్కటి బయట ధరల కంటే చాలా తక్కువ ధరలో వస్తాయండి. ప్రతిదీ నాకు చాలా ఇష్టం అండి. ప్రతి ఇయర్ నేను వస్తూ ఉంటాను. ప్రతి ఇయర్ నాకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకొని వెళ్తుంటాను. ఈసారి నేను మా సిస్టర్ వచ్చామండి. వచ్చామండి. మా సిస్టర్ కూడా నాతో పాటు షాపింగ్ చేస్తాను నేను వస్తా అంటే తను బట్టి తనతో పాటు మా బాబు కూడా వచ్చాడండి. బాబు చిన్న బాబు అనమాట, ఎత్తుకొని తీసుకొని వచ్చాము. కాబట్టి మేము ఎక్కువగా షాపింగ్ చేయలేకపోయాము. బాబుని ఎత్తుకోవడమే సరిపోయింది, ఎక్కువగా వెతకలేకపోయాము మాకు కావాల్సిన వస్తువులు. అప్పటికి చాలా చూసాము. చూడడంతో కడుపు నిండిపోద్దండి. ప్రతి వస్తువు కొనాలంటే మన వల్ల కాదు కాబట్టి మనకు కావాల్సింది మన బడ్జెట్లో మనం కొనుక్కొని మనం మన ఇంటికి వెళ్ళిపోతే సరిపోతుందండి. మా బాబుని తీసుకొని మేము ప్రతి ఒక్కటి చెక్ చేసాం. మా ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ తీసుకున్నాం తీసుకున్నాం. వీడియో సరిగా లేదని మీరు ఫీల్ అవ్వద్దండి, ఎందుకంటే బాబుని పట్టుకొని వీడియో తీయడం అనేది ఇబ్బందిగా అనిపిస్తుంది. అందువల్ల నేను సరిగా తీయలేకపోయాను. తీసినంత వరకు మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి. మిగతా టైంలో మంచిగా వీడియో తీస్తాను. మీరు నాకు సపోర్ట్ చేయండి. ఇది నా ఫస్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్న వీడియో. మీరు ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మా బాబు కోసం, మా పాప ఉందండి, ఇంకొక అమ్మాయి ఎల్కేజీ చదువుతుంది. తన కోసం బొమ్మలు తీసుకుందాం అనుకున్నాం. తీసుకున్నాము, ఒక రెండు బొమ్మలు అయితే తీసుకున్నాము. మా సిస్టర్ అనేది చెక్ చేస్తుంది, ఏ పాపకి ఏది బాగుంటుంది, పాపకి ఏది బాగుంటుంది అని చూస్తుంది. తను చూసిన తర్వాత వాటిని తీసుకోవడం జరిగింది. ఇంకా వస్తువులన్నీ కూడా పట్టుకొని మేము షాపింగ్ చేయడం చాలా ఇబ్బందిగా అనిపించింది. కానీ తప్పదు, మనకు కావాలనుకున్నప్పుడు మనం చేయాలి. చాలా షాప్స్ ఏర్పడ్డాయండి, చాలా షాప్స్ ఏర్పడ్డాయి. అవన్నీ కూడా మనం ఎప్పుడైతే ఎవ్రీడే ఓపెన్ ఉంటుందండి. ఎవ్రీ ఎవ్రీడే అంటే ఈ ఉరుసు సాగిన రోజులు ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా సరే మనం త్రీ టు ఫోర్ మధ్యలో, ఫోర్ టు ఫైవ్ అట్లా ఆ టైంలో వెళ్తే కొంచెం లైటింగ్ అనేది తక్కువ ఉంటుంది, మనసు సన్లైట్ ఉంటుంది కాబట్టి షాపింగ్ అనేది ఈజీ అయిపోతుంది. నైట్ టైంలో చాలా రష్ ఉంటుందండి, కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. కాబట్టి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరు నైట్ టైంలో వెళ్ళకండి అని నేను చెప్తాను. ఎందుకంటే చాలా రష్ ఉంటుంది కాబట్టి పిల్లలు ఇబ్బంది పడతారు. సో మీరు కొంచెం ముందుగానే వెళ్ళండి. ఈవినింగ్ టైంలో వెళ్తే అన్నీ చూసుకొని రావచ్చు. జైంట్ వీల్ అలాంటి ఆట వస్తువులు కూడా ఉన్నాయి, పిల్లల్ని ఆడిపించవచ్చు.
చాలా బాగా అనిపిస్తుందండి. మీరు కూడా నల్గొండ నియర్లీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి రావచ్చండి. ఇయర్ రింగ్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. నేను వెళ్ళే ఉరుసుకు వెళ్ళేదే ఇయర్ రింగ్స్ కోసం. నాకు కావాల్సిన ఇయర్ ఇయర్ రింగ్స్ అనేవి నేను తీసుకున్నాను. ఒక ఫైవ్ పేర్స్ తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చాయి. అదేవిధంగా పక్కన కూడా అది ఇప్పుడు చలికాలం కదా, చలికాలం కాదు కానీ వర్షాకాలం కదా, వర్షాకాలం అయినా కానీ రైన్ కోట్స్ అవన్నీ కూడా అమ్ముతున్నారు అక్కడ. ఇంకా ఇంట్లో కావాల్సిన స్టీల్ సామాన్ కూడా అమ్ముతారండి. రబ్బర్ బ్యాండ్స్, పిల్లలకు కావాల్సిన క్లిప్స్, ఇంకా ఇంకా పూసల దండలు, పిల్లలకు కావాల్సినవి, పెద్దలకు కావాల్సినవి రబ్బర్ బ్యాండ్స్, ఇంకా చాలా వస్తువులు చాలా వస్తువులు అక్కడ అమ్మడం జరుగుతుందండి. మా సిస్టర్ ఒక వీడియో నన్ను కూడా తీయంటే నేను తీశాను. ఇక్కడ జ్యువెలరీ షాప్ అయితే దగదగ మెరిసిపోతుందండి. లైట్స్ వేశారు, ఈవినింగ్ టైం కదా, ఒక ఫైవ్ అట్లా టైంలో లైట్స్ వేశారు. ఎంత బాగా ఉన్నాయో ఒకసారి మీరు చూడండి. క్లిప్స్ అనేవి ఎంత బాగా అనిపిస్తున్నాయో అసలు. ఈ క్లిప్స్, ఇయర్ రింగ్స్, ఇంకా నెక్లెసెస్ అయితే ఇంకా బాగున్నాయండి. బాగున్నాయి, రీజనబుల్ రేట్స్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. నాకైతే గాజులు భలే నచ్చాయండి. నేను కూడా ఒక జత తీసుకున్నాను. Thank you for watching అండి.